సగ్గుబియ్యం లేదా sabudana అనేది ఆరోగ్యకరమైన అనేక ప్రయోజనాలు కలిగిన అతి ముఖ్యమైన ఆహార పదార్థం. ఇది చాలా రకాల వంటకాలలో ఉపయోగించవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ఆరోగ్యానికి బోలెడన్ని ప్రయోజనాలను అందిస్తుంది అనేది అనేక భారతీయ వంటకాలలో ప్రధాన పదార్థం. ఇది తాటి చెట్టు నుండి తీసిన రసాన్ని పిండి చేసి తయారు చేస్తారు. ఇది చాలా సులభంగా జీర్ణమవుతుంది, అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఆహారంలో సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సగ్గుబియ్యంలో శరీరానికి చలువ చేసే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వీటిని పాలు, చక్కెర పోసి పాయసంలా వండుకొని తింటే శరీరానికి చలువ చేస్తుంది. ఎండలో తిరిగేవారు ఈ సగ్గుబియ్యం పాయసం తీసుకుంటే వడదెబ్బకు గురి కాకుండా కాపాడు. విరేచనాలతో ఇబ్బంది పడుతున్న వారికి కూడా సగ్గుబియ్యం దివ్య ఔషధంగా పనిచేస్తుంది. విరేచనాల సమయంలో సగ్గుబియ్యం తీసుకుంటే తక్షణమే ఫలితం కనిపిస్తుంది. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. జ్వరం, విరేచనాలు, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు సగ్గుబియ్యాన్ని జావా రూపంలో తీసుకుంటే ఉపశమనం కలుగుతుంది. జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళు సగ్గుబియ్యం తింటే ఆ సమస్యల నుంచి క్రమంగా బయటపడవచ్చు. అంతేకాదు, సగ్గుబియ్యం ఫైబర్ కు మంచి మూలం. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్, బ్లోటింగ్ వంటి సమస్యలు కూడా సగ్గుబియ్యంతో పరిష్కారం లభిస్తుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది. సగ్గుబియ్యం గర్భిణీలకు, పిల్లలకు అవసరమైన ఫోలిక్ యాసిడ్, ఇతర ముఖ్యమైన విటమిన్లు అందిస్తుంది. ఇది చర్మాన్ని మెరుగుపరచడానికి, ముడతలు ఏర్పడకుండా నిరోధించడానికి సహాయపడుతుంది. సగ్గుబియ్యం కండరాలు బలపడటానికి కూడా ఉపయోగపడతాయి. విటమిన్ కే ఉండటం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ముఖ్యంగా వ్యాధి బారిన పడ్డవారు లేదంటే వ్యాయామం చేసిన తర్వాత తీసుకుంటే అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. సగ్గుబియ్యం నీటిని బాగా గ్రహిస్తుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేయడానికి సహాయపడుతుంది. వేసవి కాలంలో కొంచెం పని చేసినా త్వరగా అలసిపోతాం, శరీరంలో శక్తి త్వరగా తగ్గిపోతుంది. అలాంటి వారు సగ్గుబియ్యం తీసుకుంటే తక్షణమే శక్తి లభిస్తుంది. ఊబకాయం ఉన్న వాళ్ళు ఈ సగ్గుబియ్యం తీసుకోవడం వల్ల శరీరంలో కొవ్వు కరుగుతుంది. శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు సమతా స్థితిలో ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంగా ఉండటమే కాకుండా బరువు కూడా తగ్గుతారు.